Kadapa టీడీపీ నేతల్లో అసమ్మతి సెగలు మొదలయ్యాయి. మాధవిరెడ్డికి టీడీపీ టికెట్ ఇవ్వడంపై అసమ్మతి నేతలంతా భేటీ అయి మాధవిరెడ్డికి సహకరించబోమని సంకేతాలిచ్చారు. మరోసారి తమ అభ్యర్థిత్వాల్ని పరిశీలించాలని చంద్రబాబు దగ్గరకు వెళ్తామని అసమ్మతి నేతలు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
మాధవిరెడ్డి మనతో ఉన్నారు. మేడం చెప్పండి, నిన్న టీడీపీ అసమ్మతి నేతలందరూ కూడా కూర్చొని భేటీ అయ్యారు. మాధవిరెడ్డికి టికెట్ ఇస్తే మేము సహకరించమని చెప్పేసి కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి. దీని మీద ఏం మాట్లాడతారు?
టికెట్ ఆల్రెడీ అనౌన్స్ చేయడం అయిపోయింది.
అదే
Almost all seventy percent of campaigning కూడా ఫినిష్ అయిపోయింది. వాళ్ళు కూడా వాళ్ళ మీటింగ్లో చెప్పడము, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే వాళ్ళ జీవిత లక్ష్యమని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో వాళ్ళు చెప్పిన ప్రకారము, వాళ్ళ లక్ష్యం ప్రకారము వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పని చేయాలా, చేస్తారు. అలాగనే నాకు టీనా టికెట్ అనౌన్స్ చేయకంటే ముందు కడప జిల్లాలో ఉన్న ముఖ్యమైన నాయకులందరినీ పిలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చెప్పాకే నన్ను పిలిచి ఆ తర్వాత నాకు నాతో మాట్లాడిన తర్వాత నాకు అప్పుడు టికెట్ అనౌన్స్ చేశారు. అంతవరకు నాకు టికెట్ అనౌన్స్ చేస్తున్నారని కూడా తెలియదు. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్ వేడి నేపథ్యంలో ఇలా కొన్ని జరుగుతూ ఉంటాయి, వాటిని పెద్దగా మనము సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగనే అమీర్ బాబు అన్నను కానీ లక్ష్మీరెడ్డి గారు అన్నకు కానీ చంద్రబాబు నాయుడు గారు తన యొక్క ఆలోచనను క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగనే రాకల్దిరా సభకు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు పా జిల్లా ఈ నియోజకవర్గంలోని పెద్ద సీనియర్ నాయకులందరినీ కలిసి పనిచేయమని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది.
అయితే ఇంత మాట్లాడారు, వాళ్ళ ముందే నాకు సీటు కూడా అనౌన్స్ చేశారని మీరు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఆమె అభ్యర్థిత్వాన్ని మేము సహకరించాం, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావటం మా ఉద్దేశమే, కానీ మాధవిరెడ్డికి టికెట్ ఇస్తే మేము సహకరించము, మరోసారి చంద్రబాబు నాయుడిని కలిసి ఆ టికెట్ మీద మాట్లాడతాము అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు.
డెఫినెట్గా వాళ్ళకున్న అవకాశాలన్నీ వాళ్ళు చేసుకోవచ్చు, నేను కాదనట్లేదు. ఈ మేము కూడా వాళ్ళని దాదాపు ఇప్పటికీ చాలాసార్లు పిలవడం జరిగింది. నిన్న మొన్నటి వరకు అమీర్ బాబు అన్న దగ్గరకు కూడా పంపించడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు కూడా పర్సనల్గా అమీర్ బాబు అన్నను అడగడం జరిగింది. మరి అమీర్ బాబు అన్న ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారో మనకైతే తెలియదు. ఆయన మంచి వ్యక్తి.
ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చింది సెప్టెంబర్లో, అభ్యర్థిగా అనౌన్స్ చేసింది మన ఫిబ్రవరిలో. ఇంత గ్యాప్ ఉంది, కనీసం మీరు వాళ్ళని కలిసే ప్రయత్నం కానీ వాళ్ళని కలుపుకునే ప్రయత్నం కానీ చేశారా?
చాలాసార్లు వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ ఉమాదేవి గారి భర్తకు మన్మోహన్ గారికి గారికి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు ఫోన్లు ఎత్తకుండా ఉన్నారు. దానికి మనం ఏం చేయగలుగుతాము? మనం ఒక ప్రయత్నం చేయగలుగుతాము. శ్రీనివాసరెడ్డి గారు చేశారు. అమీర్ బాబన్నని మాట్లాడడం జరిగింది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. పలు దఫాలు వాళ్ళతో కూర్చొని మాట్లాడడం జరిగింది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు గారిని పిలిపించి హైదరాబాద్లో పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని గెలుచుకొని రావాలని వాళ్ళకి ఆదేశించడం కూడా జరిగింది అమీర్ బాబన్నకి. అలాగనే మొన్న కలి రా కదిలిరా సభలో వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ మరొక్కసారి పార్టీ ప్రకటించిన నిర్ణయించిన అభ్యర్థిని గెలవడానికి పని చేసి రావాలని చెప్పింది. పార్టీకి పని చేస్తే మంచిది, లేకపోతే నష్టపోతారని కూడా చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళు వాళ్ళ వాళ్ళు నిర్ణయించుకోవాలా, ఆలోచన చేసేసి ఎప్పుడైనా కానీ పార్టీకి నిబద్ధత పనిచేస్తేనే ఎవరికైనా భవిష్యత్తు ఉంటుంది. పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు చేస్తూ ఇలా తిరుగుబాటు జటాలు చేస్తే ఏదైనా పార్టీ తల ఒగ్గి వస్తుంది అనుకోవడము తప్పు.
ఫైనల్గా వారందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం అయితే చేస్తారా? వీళ్ళు అమీర్ బాబును కానీ లక్ష్మీరెడ్డి వాళ్ళని కానీ వీళ్ళందరినీ కలుపుకుంటారా?
డెఫినెట్గా అండి, మొన్న విస్తృత స్థాయి సమావేశంలో కూడా చెప్పినాను, పార్టీలో అందరూ వచ్చి పనిచేయాలా, పనిచేయాల్సిన సమయం వచ్చింది. ప్రతి ఒక్కరం కలిసి పని చేసేసి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేది మన లక్ష్యం.
Camera person Rajesh Sudheer, T V nine, Kadapa.